Duality understanding problem. No no no, ఇది ప్రాబ్లం కాదు. ఏం మాట్లాడుతున్నాను అర్థం కావట్లేదా? ఏ విధంగా అర్థమైంది మీకు జీవితం అంటే? జీవితాన్ని మీరు ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు present? Family, relationship, money, health, career, education. So ఇదే అనుకుంటున్నారు కదా Life అంటే. ఈ విధంగానే అర్థమవుతుంది కదా మనకి. ఇదే ఇదే అనుకుంటున్నాం మనం. Health, career, family, money, relationship, education, everything, job, marriage. Okay, earth మీద ఉన్నాం కాబట్టి, శరీరంతో బాడీతో మనం ఉన్నాం కాబట్టి ఇవన్నీ జరుగుతాయి. బట్ you life అంటే ఇది అనుకుంటున్నావా? ఓకే, బట్ మనది మైండ్ జర్నీ కాదు, ఇది Soul journey. Money అవసరం, Family అవసరం, Relationship అవసరం, Health అవసరం, Career Career కూడా అవసరం. అయితే వీటిలో ఎందుకు మనం లోటును చూస్తున్నాం, పెయిన్స్ని చూస్తున్నాం, బాధల్ని చూస్తున్నాం? ఏదో ఒక దాంట్లో ఉండనే ఉంటుంది. అది రిలేషన్షిప్లో అయినా కావచ్చు, హెల్త్లో అయినా కావచ్చు, Career, Family, Money, దేంట్లో అయినా సరే ప్రాబ్లమ్ని చూస్తున్నాం మనం, రైట్? చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు కదా. Money ఉంటే Health ఉండదు, Health ఉంటే Relationship ఉండదు, Relationship ఉంటే మంచిగా Career ఉండదు, Career ఉంటే Money ఉండదు సరిగ్గా. ఇష్టం లేని జాబ్ చేస్తూ ఉంటాం, ఇష్టం లేని పర్సన్స్తో ఉంటాం, ఇంట్లో గొడవలు, పేరెంట్స్ అసలు అర్థం చేసుకోరు, లేకుంటే పేరెంట్స్ని పిల్లలు అసలు పట్టించుకోవడం జరగదు. మనం ఎలా పడితే అలా డబ్బులు ఖర్చు పెట్టేయటం, మొహమాటాలు, కోపాలు, ఎవ్రీథింగ్. ఇవన్నీ ఇవన్నీ ఇదే అనుకుంటున్నాం కదా Life అంటే. ఎందుకు చూస్తున్నాం ప్రాబ్లమ్స్ని? Mind, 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 mind. మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండొచ్చు ఇప్పటి ఇదివరకే, పూజలు చేస్తూ ఉండొచ్చు, మెడిటేషన్స్, అఫర్మేషన్స్ ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉండొచ్చు, కానీ ఎందుకు జరగట్లేదు, వై నాకెందుకు రిజల్ట్ రావట్లేదు, నేను చూడాలనుకుంటున్నటువంటి లైఫ్ని నేను ఎందుకు చూడలేకపోతున్నాను, ఇలా అనుకాని మీరు అనుకున్నట్లయితే ఎప్పటికీ చూడలేరు. Because of బయట ప్రపంచంలో అవుట్కమ్, ఫలితంని మీరు ఎక్స్పెక్ట్ చేయకూడదు. అది మైండ్. Duality ఏదైతే ఉందో, positive, negative, male, female, past, future, ఇది Duality. ఇక్కడే ఉన్నాం మనం. నాకు Money ఉంది, నాకు Money లేదు. Relationship చాలా బాగుంది, అస్సలు బాగాలేదు. నా Career చాలా అద్భుతంగా ఉంది, అస్సలు ఇష్టం లేకుండా కూడా జాబ్ చేస్తున్నాను నేను. నాకు బాగా చదవచ్చు, అస్సలు నాకు రాదు. నేను ఆ వర్క్ని రేపు కంప్లీట్ చేస్తాను, నిన్న చేస్తుంటే బాగుండేదే. ఇదంతా కూడా మైండ్. నువ్వు చేయాల్సింది ఏంటి ఇప్పుడు? Duality నుంచి దీన్ని మీరు కానీ అర్థం చేసుకోవటం కాదు, ఇది కానీ మీరు తెలుసుకోవటం, అర్థం చేసుకోవటం కాదు. మళ్ళీ అర్థం చేసుకునేది ఎవరు? Mind. You are not mind, you are the soul. ఇది మైండ్ జర్నీ కాదు, ఇది Soul journey. మీకు కొంచెం అర్థం కాకుండా ఉండొచ్చు, బట్ చాలా I mean ఇది అర్థం అవ్వాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. నేను చెప్పే ఇది ఏదైతే ఉందో, సబ్జెక్ట్ ఏదైతే ఉందో, ఇది మీకు అర్థం అవ్వాల్సిన అవసరం అస్సలు లేదు. జస్ట్ తెలుసుకుంటే చాలు, తెలుసుకుంటే చాలు అంతే. ఎస్ ఎస్ మీరు దాన్ని తెలుసుకుంటే చాలు అంతే. You, only you. మిగతాదంతా Duality, మిగతాదంతా Duality, మిగతాదంతా మైండ్. మంచి చెడు ఈ రెండింటి మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటాం. చేయొచ్చా చేయకూడదా ఈ రెండింటి మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటాం. వాళ్ళు మంచి వాళ్ళు, వీళ్ళు చెడ్డ వాళ్ళు, ఈ రెండింటి మధ్య వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు. ఇది కాదు నువ్వు. You are the soul. మొత్తం వదిలేయండి, వదిలేయండి, వదిలేయండి. You are the కంప్లీట్గా నువ్వు ఒక కంప్లీట్నెస్. Money ఉంది, Money లేదు, నో, అది mind. You are the completeness. నీ వర్క్ని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, that's it, right? మీకు అర్థమవుతూ ఉంటుంది. నేను ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను. నువ్వంటే మైండ్ కాదు, నువ్వంటే సోల్వి, right? Thank you so much.